అవుతుంది. నేను అనుకున్నా కదా యాంకర్ అంటే కత్తి లాగుంటుంది, ఒక లైటింగ్ కట్టుకుందాం అనుకున్నా, కానీ సర్లే అడగండి, సినిమా గురించి అడగండి.
ఇప్పుడు మేము
noel, yeah yeah.
noel గారిని మేము ర్యాపర్గా చూసినాం, కొన్ని మూవీస్లలో చూసినాం.
అమ్మ కరెక్ట్ పలకమ్మ, ర్యాపర్ అంటున్నావు నువ్వు, ఏపర్ అంటున్నావు, మళ్ళీ అది వేరే మీనింగ్ పోతాయి.
ఓకే, తనని సైడ్ క్యారెక్టర్లో చూసాం, మెయిన్ క్యారెక్టర్లో చూసాం, కానీ హీరో క్యారెక్టర్లో చూడలేదు కదా.
ఓ
మీరు హీరో క్యారెక్టర్లో పెట్టిల్లు, మరి మీరెందుకు హీరో కావాలని అనుకోలేదు?
నేను హీరో, నన్ను కూడా అందరు అంటుంటారు
<laughs> జోక్
హీరో. జోకా? నేనేం జోక్ చేసినా
అంటే సార్ మీరు
కాదునా, నిజంగానే బయట ఫ్యాన్స్ అంటుంటారు, మీకు అర్థమైతలే. బయట ఫ్యాన్స్ అందరూ నువ్వే హీరో చేయొచ్చు అంటుంటారు, కానీ noel అంత హీరో ఉన్నప్పుడు మనం ఇక ఎందుకులే అని చెప్పేసి నోయల్కి అవకాశం ఇచ్చిన.
ఓకే.
ఎందుకంటే అంత టాలెంట్ కూడా ఉండాలిగా మనకి. యాక్టింగ్ హీరో అంటే ఫైటింగ్ చేయాలి, సాంగ్స్ ఉండాలి, డ్యాన్స్ ఉండాలి, మనకి అవన్నీ ఏమి ఉండదు, ఏదో డైలాగ్ చెప్తాం కదా అని చేసి చేసిన.
ఓకే.
ఇక అడుగుతుంటారు. మొన్ననే పెద్ద సినిమా అడిగినారు, అది ఇక పెద్ద ప్రొడ్యూసర్ వాళ్ళు, అది బాంబే కంపెనీ ఏదో అడిగినారు.
ఏ సినిమా అండి? బాంబే.
తెలుగు అయితే ఇక ఇక్కడ వీళ్ళందరికీ మనం ఆపోజిట్ అవుతాం కదా అని బాంబే, కన్నడ
అంటే వాళ్ళు పెద్ద పెద్ద స్టార్స్ని కూడా మించి పోతారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓ బాగానే ఉంది.
అట్లా.
ఓకే, హీరోయిన్ దగ్గరకు వచ్చేసరికి కొత్త కొత్త
ఎందుకు వస్తావు హీరోయిన్ దగ్గరికి? ఎందుకు వస్తావు? మరి మామూలు అక్కడ అడిగి చెప్పచ్చు.
అంటే కాదండి, హీరోయిన్ విషయం తీస్తుంది అంటే
ఏం తీస్తావు? తీసి బయట పడేస్తావా? తీస్తానేంది?
అట్లా కాదండి.
హీరోయిన్ గురించి అడుగుతున్నా. యాంకర్ అంటే హీరోయిన్ గురించి, హీరోయిన్ తీస్తానా, హీరో తీస్తానా కాదు. చెప్పు,
మీరు అన్నట్టు హీరోయిన్ గురించి కొన్ని మాట్లాడుకుందాం.
మాట్లాడు.